ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం అవుట్సోర్సింగ్ కార్మికులను మోసం చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుండి కూడా ఈ రోజు వరకు కూడా అవుట్సోర్సింగ్ కార్మికులు, ఉద్యోగస్తులు ప్రభుత్వంలోకి మమ్మల్ని విలీనం చేస్తాము, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించబడే విధంగా చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పడం జరిగింది. నేడు రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క దీన గాథలు, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క సమస్యలు ఈ రాష్ట్ర ప్రభుత్వము పరిష్కరించడంలో ఘోరంగా వైఫల్యమైంది. రాష్ట్రంలో దోచుకునేటువంటి సంస్థలు చాలా ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా ప్రభుత్వంలోకి వీలైనంత వరకు లాగేస్తామంటే అందరూ కూడా నమ్మి వైసీపీ ప్రభుత్వానికి ఓట్లేశారు. జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ పాదయాత్రలో కూడా అవుట్సోర్సింగ్ కార్మికులకు నేను ఉన్నాను, మీ కష్టాలు కల్లారా చూస్తున్నాను, నన్ను నమ్మండి, నాకు ఓట్లేయండి అని చెప్పి ఎన్నో హామీలు ఇచ్చాడు. కాంట్రాక్ట్ వేరు, అవుట్సోర్సింగ్ వేరు కాదు, అంతా కూడా ప్రభుత్వంకే పనిచేస్తున్నారు, ప్రజలకు సేవ చేస్తున్నారు, తప్పకోకుండా మిమ్మల్ని రెగ్యులర్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు అవుట్సోర్సింగ్ కార్మికులను ఒక్కరంటే ఒక్కరినన్నా కూడా రెగ్యులర్ చేశారా? అవుట్సోర్సింగ్ కార్మికులకు పిఆర్సీ ద్వారా రావాల్సినటువంటి వేతనాలు ఈ రోజుకి కూడా కొన్ని విభాగాల్లో మరి ఇంప్లిమెంటేషన్ చేయకోకుండా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అవుట్సోర్సింగ్ కార్మికులు ఈ రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాల యొక్క ఓట్లను మాత్రము వేయించుకొని వారిని రెగ్యులర్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి మొండి చేయి చూపడం అనేది తగునా అని అడుగుతున్నాం. మళ్ళా ఈ మధ్య కాలంలోనే మెగా DSC అని చెప్పేసేసి దగా డిఎస్సిని కూడా విడుదల చేయడం జరిగింది. నిరుద్యోగులు డిఎస్సిని విడుదల చేస్తే దాదాపు ఖాళీగా ఉన్నటువంటి ఇరవై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ అవుతాయి అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా కర్నూలు జిల్లాలో అయితేనేమి, అనంతపురం జిల్లాలో అయితేనేమి, చిత్తూరు జిల్లాలో అయితేనేమి, ఎక్కడ చూసినా కూడా కోచింగ్ సెంటర్లకు వేల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాము ఎగ్జామ్స్ రాయడానికి అని చెప్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వాళ్లకు సిద్ధంగా ఉన్నటువంటి విద్యార్థులకు డిఎస్సిని విడుదల చేయకోకుండా వీళ్ళు మాత్రమే మళ్ళా ఓట్లు వేయించుకోవడానికి మేము సిద్ధమని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నారు. ఎంతకాలం అని ఇట్లా నిరుద్యోగ యువతకు మోసం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? అవుట్సోర్సింగ్ కార్మికులను ఇంకా ఎంతకాలం అనేది మోసం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ వైసీపీ ప్రభుత్వం అంటే అబద్ధాలు చెప్పడమే ఒక పనిగా పెట్టుకోవడమే మీరు చేస్తున్నటువంటి సిద్ధం అనేటువంటి పదానికి అర్థమా? ఒకసారి ఆలోచన చేయమని చెప్తున్నాం. ఇప్పుడే శాసనసభలో కూడా బడ్జెట్ సమావేశాన్ని కూడా తీసుకొని వస్తారు. ఆ బడ్జెట్లో కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి విధానాలు ఎక్కడా కూడా లేవు. ఆర్థిక శాఖ మంత్రి అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పొగడ్తలతో ముంచడానికి తప్ప కనీసం ప్రజలు ఈ రకంగా ఇబ్బందులు పడుతున్నారు, వైద్య ఆరోగ్య శాఖకు నిధులు ఈ విధంగా కేటాయించాలా, ఆరోగ్యశ్రీ బిల్లులు కాక ఆసుపత్రులన్నీ కూడా మూసేసుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. ఇవన్నీ ఏమీ పట్టడంలా, కేవలము కులాల మధ్య చిచ్చు పెట్టి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి మళ్ళా అధికారంలోకి రావాలనేటువంటి ఒక కుయుక్తులో పన్నుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు స్పష్టంగా సమాధానం చెప్తారు. అవుట్సోర్సింగ్ కార్మికులకు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అధికారంలోకి ఉన్నప్పుడు అవుట్సోర్సింగ్ వ్యవస్థను తీసుకొని వచ్చినటువంటి వ్యక్తిగా అతను ఎంతోమందికి ఉపాధి కల్పించడం జరిగింది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వమని మేము అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే మీ కష్టాలను, కన్నీళ్లను తుడిచేటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారు. యువగళం పాదయాత్రలో కూడా అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క కష్టాలను ప్రస్తావిస్తూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క ఉద్యోగుల యొక్క సమస్యలను మేము పరిష్కరిస్తాం, వారికి గౌరవంగా ప్రభుత్వంలో విలీనం చేసుకోవడానికి కూడా ఆ యొక్క ఆర్థికపరమైనటువంటి అంశాలను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. మీకు ఖచ్చితంగా న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మకండి, నమ్మి మళ్ళా ఓటేద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తూ, ముఖ్యంగా అవుట్సోర్సింగ్ కార్మికుల పట్ల తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సానుకూలంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.